అబ్బా, కాళ్ళు నొప్పి లేచున్నాయే. అమ్మ ఎప్పుడు వచ్చేదేమో, ఇంకా రాలేదు.
ఈ బాబు ఎవరో ఒంటరిగా ఉన్నారు, ఎట్లయినా ఎత్తుకుపోవాలి. ఏ బాబు, ఏ బాబు, ఇలారా ఇలారా, చాక్లెట్ ఇస్తా ఇలారా, ఇదిగో చాక్లెట్ తీసుకో.
మీరెవరు? మా మమ్మీ వేరే వాళ్ళు చాక్లెట్ ఇచ్చే చికోడు అన్నది. నేను చికోడు, నాకు వద్దు చాక్లెట్.
మీ మమ్మీ దగ్గర దింపేసి ఇలారా.
ఎవరైనా నీకు చాక్లెట్ ఇస్తే తీసుకోరాదు, సరేనా?
సరే.
ఇగో ఎవరైనా వచ్చి బండి ఎక్కువ నేను మీ మమ్మీ దగ్గరికి తీసుకెళ్తా అంటే అస్సలు వెళ్ళకూడదు. ఎందుకంటే వాళ్ళు దొంగలు ఉంటారు, ఎత్తుకొని వెళ్ళిపోతారు మనల్ని. అందుకే నువ్వేం చెప్పాలంటే మీ మమ్మీ తీసుకొని రమ్మంది వచ్చేయి అంటే ఏం చెప్పాలంటే, మా కోడ్ ఏముంది చెప్పు, మా మమ్మీ ఏం కోడ్ చెప్పింది చెప్పు అని చెప్పాలి, ఓకేనా? డన్. మన కోడ్ ఏందో నీకు తెలుసు కదా, ఏం చెప్పు, గుర్తుంది కదా?
మన ఫోన్ నంబర్ గ్లాస్ ఫైవ్ డిజిట్. అయితే మా అమ్మాయి చెప్పిన కోడ్ చెప్పు.
కోడా కోడలేదు ఏం లేదు, ఎక్కు తీసుకెళ్తా.
Help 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 help.
ఓర్ని వీడు పట్టించేటట్టుండు.
ఆగలా ఆగలా, అమ్మ చెప్పి మంచిగా అయింది.